మృత్యుంజయుడు. మకార మననం ప్రాహుస్త్ర కారస్త్రాణ ఉచ్యతే. మనన త్రాణ సంయుక్తో మంత్ర ఇత్యభిధీయతి. మా కారం అంటే మననం చేయడం, అంటే పదే పదే ఉచ్చరించడం. త్ర కరం అంటే త్రాణము, అంటే రక్షించేది. కాబట్టి మంత్రమంటే పదే పదే ఏకాగ్రతతో ఉచ్చరించేవారిని రక్షించేదని అర్థం. సాధనకు, కార్యసిద్ధికి ప్రత్యేకమైన ఫలితాలకు సిద్ధిత్వాన్ని కలిగించేదే మంత్రం. దైవాధీనం జగత్సర్వం మంత్రాధీనంతు దైవతం. జగత్తంతా దైవానికి ఆధీనమై ఉంటుంది. అట్టి దైవం మంత్రానికి ఆధీనమై ఉన్నాడు. ఈ సూక్తిననుసరించి మంత్రోపాసనకు దైవం వశమవుతోందని తెలుస్తోంది. శక్తివంతమైన బీజాక్షరాలతో ఏర్పడినవే మంత్రాలు. శక్తికి శబ్దానికి అవినాభావ సంబంధం ఉంది. శబ్దంలోనిదే స్పందన. సక్రమమైన రీతిలో జరిగే మంత్రోచ్చారణ వలన మంత్రాలలోనున్న బీజాక్షరాలలో స్పందన కలిగి అద్భుతమైన మహాశక్తి ఉత్పన్నమవుతుంది. అది మన ఊహకందనిది. ఉదాహరణకు ఓం నమ శివాయ అనే మంత్రం సకల శుభాలను కలిగిస్తుందని పెద్దల వాక్కు. కితస్య బహుభిర్మంత్రై కింతిర్ధై కిం తపోధ్వరై యస్య నమఃశివాయేతి మంత్రో హృదయగోచర అని అన్నారు. అంటే ఎవరి హృదయంలో నిరతరం ఓం నమ శివాయ అనే మంత్రం జపించబడుతుంటుందో వారికి ఇతర మంత్రాలతో, తీర్థయాత్రలతో, యజ్ఞయాగాదులతో పని లేదని భావం. ఓం నమఃశివాయ షడక్షరి, నమఃశివాయ పంచాక్షరి మంత్రాలలో ఈ ఒక్క మంత్రాన్ని అయినా శ్రద్ధతో జపించే వ్యక్తి సమస్త శుభాలను పొందగలుగుతాడు. అలాగే మనకు ఆయురారోగ్యాన్ని, సౌభాగ్యాన్ని, దీర్ఘాయువును, శాంతిని, తృప్తిని ఇచ్చేది మహామృత్యుంజయ మంత్రం. ఇది శుక్లయజుర్వేద మంత్రం. శైవులు దీనిని రుద్రాభిషేకంలో, వైష్ణవులు పాచరాత్ర దీక్షలో హోమభస్మధారణ మంత్రంగా చెప్పుకుంటారు. ఇది అందరికీ, అంటే శైవులకు, వైష్ణవులకు, మాధ్వులకు ప్రామాణికమైన మంత్రం. దీనిని త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని జపించడం వల్ల దైవ ప్రకంపనలు మొదలై మనలను ఆవరించి ఉన్న దుష్టశక్తులను తరిమి కొడతాయి. తద్వారా మంత్రాన్ని పఠించిన వారికి ఓ శక్తివంతమైన రక్షణ కవచం ఏర్పడుతుంది. ప్రమాదాల బారిన పడకుండా ఉండేందుకు, దురదృష్టాల నుంచి బయటపడేందుకు మహామృత్యుంజయ మంత్రాన్ని పఠిస్తుంటారు. ఈ మంత్రానికి సర్వరోగాలను తగ్గించే శక్తి ఉంది. ఈ మహామృత్యుంజయ మంత్రానికి మార్కండేయ మంత్రం అనే పేరు కూడా ఉంది. మార్కండేయుడు ఈ మంత్రమును పఠించి మృత్యువు నుంచి బయటపడ్డాడని ప్రతీతి. ఇంకా పరమశివుని రుద్రస్వభావాన్ని సూచిస్తూ ఈ మంత్రం రుద్రమంత్రమని, ఆ స్వామి మూడు కన్నులను సూచిస్తూ మృతసంజీవని మంత్రమని పిలువబడుతోంది. ఈ మంత్రాన్ని త్రయంబక మంత్రమనడంలో కూడా ఎంతో గూఢార్థం ఉంది. శివతత్వంలో మూడుకు ఎంతో ప్రాధాన్యం ఉంది. ఆ స్వామి త్రినేత్రుడు, త్రిగుణ.